మేమెంతో? మేమెంతో? బీసీ జై బీసీ! జై బీసీ! 42% రిజర్వేషన్లు! 42% రిజర్వేషన్లు! 42% రిజర్వేషన్లు! జై బీసీ!
ఐక్యత! మేమెంతో? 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 జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ!
ఆ జనాభా ప్రాతిపదికంగా ఆ రిజర్వేషన్ సాధించడానికై అన్ని పార్టీలు కలిసి మద్దతుతోని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మొత్తం కూడా బంద్ నిర్వహించడం జరుగుతుంది. బీసీలను అందరూ కూడా పార్టీలు వాడుకుంటూ బీసీలను అనేకమైనటువంటి చిన్నచూపు చూస్తున్నాయి. కాబట్టి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ చట్టాన్ని పార్లమెంట్ ఏదైతే బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో వీటన్నిటి కూడా పార్లమెంట్లో బిల్లు, ఎంపీలంతా కలిసి పార్లమెంట్లో బిల్లును పెట్టినట్లయితే అది చట్టరూపం దాలుస్తుంది. కావున బీసీలందరూ కూడా ఇప్పుడే ఇప్పుడే బీసీలందరూ ఏకతాటిపైకి వస్తున్నారు. బీసీల
తెలంగాణ ఉద్యమం చూసినా, ఇప్పుడు దొడ్డి కొమరయ్య గాని, చాకలి ఐలమ్మ గాని, సర్వాయి పాపన్న గాని, ఒక శ్రీకాంతాచారి గాని, ఎంతో మంది బీసీ నాయకులు సంఘం యొక్క అభివృద్ధి కోసం, సంఘ సంస్కరణ కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర మాకుంది. అయినా కూడా ఆర్థికంగా చాలా వెనుకబడ్డటువంటి స్థాయి మనది, రాజకీయంగా, సామాజికంగా. ఎందుకంటే మనకున్న పాపులేషన్కు మనకున్న రిజర్వేషన్ అనేటువంటిది చాలా తక్కువ. అన్ని రిజర్వేషన్లతో పోలిస్తే మన రిజర్వేషన్ అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ను మన పాపులేషన్ ఆధారంగా 42% రిజర్వేషన్ మన రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించి కేంద్రానికి తెలిపి, కేంద్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే మన ప్రధానమంత్రి కూడా బీసీయే, తర్వాత అనేక మంది కేంద్ర ఎంపీలు కూడా బీసీ వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరూ కలిసి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొని వచ్చి బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించి ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం.
తెలంగాణ రాష్ట్ర బంద్ సంబంధించి జస్టిస్ ఫర్ బీసీ అనే ప్రోగ్రాంకు తలపెట్టినటువంటి బీసీ జేఏసీకి, ప్లస్ మన ఈరోజు నవాబ్పేట మండల కేంద్రంలో ఈ కార్యక్రమానికి ఇంతమందికి వచ్చిన అందరికి పేరు పేరున అందరికీ నమస్కారాలు. అయితే అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ 42% అని హామీ ఇచ్చిన అందువలన ఆ హామీ ప్రకారం రాబోయే స్థానిక ఎన్నికలలో 42% అమలు చేసి ఎన్నికలకు పోవాలనే ఉద్దేశంతో జీవో విడుదల చేసిరు. ఆ జీవో ప్రకారంగా హైకోర్టు పోతే హైకోర్టు స్టే ఇచ్చింది. దీని ప్రకారంగా ఇది పోతే భారతీయ జనతా పార్టీ తరపు నుండి భారతీయ జనతా పార్టీ కూడా బీసీలకు అనుకూలంగా ఉంది. తెలంగాణ 42% ఏదైతే వాళ్ళు చెప్పిన దాంట్లో ప్రకారంగా చూస్తే వాళ్ళ మంత్రి పదవులలో 10 మంది మంత్రులు బీసీలు కావాలి, వాళ్ళు కూడా అమలు చేయాలి. అట్లాంటి వాళ్ళు అమలు చేసిన తర్వాత అప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇలా 42% అమలులో కూడా దీంట్లో ముస్లిం రిజర్వేషన్ కలపడం ఇంకోటి. దీని ద్వారా దీనికి ఇంకో సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఈ ముస్లిం రిజర్వేషన్ 10% కలిపిరు. దీని ద్వారా బీసీలకే మైనస్ అవుతుందని చెప్పి బీసీల రిజర్వేషన్ మొత్తం పూర్తిగా కల్పించి దీని చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి కిషన్ రెడ్డి గారు, కేంద్ర ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. దీంట్లో ముస్లిం రిజర్వేషన్ అయితే పక్కకెడితే బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని క్లియర్ గా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. భారతీయ జనతా
ఈరోజు బీసీ రిజర్వేషన్ 42% అమలు కోసం పోరాటం చేయడం జరుగుతుంది. దీన్ని అంతా హర్షించదగ్గ విషయం. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే 42% రిజర్వేషన్ హామీ అమలు కోసం వాళ్ళు ఇచ్చిరో, మేనిఫెస్టోలో పెట్టిరో, దాన్నే ఈరోజు తెలంగాణ ప్రజలు అమలు చేయాలని కోరుతున్నారు. దాంతో పాటులో ఉన్న జనాభా ప్రకారం రాష్ట్రంలో కేబినెట్లో కూడా మంత్రులను, బీసీ మంత్రులను ఎక్కువ తీసుకోవడం బాగుంటుంది. ఇప్పుడు ఏదైతే భారతదేశం యొక్క ప్రధానమంత్రి సాక్షాత్ బీసీ, కేంద్రం యొక్క మంత్రివర్యులో 27 మంది మంత్రులు బీసీలే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం బీసీలకు అన్ని విధాలుగా న్యాయం చేస్తుంది. అట్టడుగు వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ బీజేపీ కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంది. ఇది ఏదైతే సెక్షన్ 9 అమలు కోసం కావాల్సిన ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం సరైన పద్ధతిలో చేసి కేంద్రానికి పంపిస్తే, ఏదైతే బీసీలకు స్వచ్ఛందంగా 42% అంటుందో కేవలం ఈరోజు బీసీలకు మాత్రమే కల్పించాలి. అందులోకి ఇతర మతస్థులను కలపకుండా బీసీలకు 42% కల్పిస్తే కేంద్ర ప్రభుత్వం బేషరతుగా మద్దతు తెలుపుతుందని చెప్పి కిషన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కేవలం బీసీలను మాత్రమే 42% పరిధిలోకి తీసుకొని సెక్షన్ 9కు కావాల్సిన ఏర్పాట్లన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేసి కేంద్రానికి పంపిస్తే వాళ్ళు చట్టపరంగా రిజర్వేషన్ కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ బంద్లో బీసీలు ఏమాత్రం వెనుకడుగు వేయకుండా అన్ని రకాల ఉద్యమాల్లో పాల్గొని జనాభా ప్రకారం బీసీలకు 42% వరకు సాధించే వరకు పోరాడదాం. అందరం కలిసికట్టుగా రావడం సంతోషంగా ఉంది. ఈ అవకాశం
ఆర్ కృష్ణ పిలుపు మేరకు తెలంగాణ బంద్ బీసీ 42 రిజర్వేషన్ ఈరోజు బంద్ చేసిన కార్యక్రమంలో మన నవాబ్పేట అందరు ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అన్ని కులాలు, అన్ని పార్టీలు, అన్ని వర్గాల ప్రజలు వచ్చి మా యొక్క ఈ యొక్క ధర్నాకి అందరూ సపోర్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదములు. ఈ యొక్క మేనిఫెస్టోలో 42% ఇస్తామని మేనిఫెస్టోలో ముందుకొచ్చిండ్రు. దానికి అనుకూలంగా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. దాన్ని అన్ని రకాల ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం చట్టం చేసి మాకు సరైన న్యాయం చేయాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు
తెలంగాణ మొత్తం బీసీ రిజర్వేషన్ల గురించి 42% కావాలని యావత్ తెలంగాణ గారికి పంపించడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వంలో పెండింగ్ ఉంది కాబట్టి అన్ని పార్టీలు లేక బీసీలకు 60% ఉన్న బీసీలకు 42% అడుగుతున్నాం కాబట్టి ఈ బీసీల రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని బీసీల తరఫున, నవాబ్పేట మండలం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రమంతా బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించాలనే డిమాండ్తో యావత్ రాష్ట్రమంతా కూడా కదిలి బీసీలంతా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా నవాబ్పేటలో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా కదిలి రావడం జరిగింది. అన్ని పార్టీల నాయకులు కూడా. మేము ఒక్కటి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్లు చేయకూడదు. ఏ పరిస్థితుల్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసి పంపించడం జరిగిందో కేంద్ర ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉన్నది. పార్లమెంట్లో 9th షెడ్యూల్లో దీన్ని ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. తమిళనాడు మాదిరిగానే తెలంగాణ లోపల కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ నిరుపేదలు నివసించే రాష్ట్రము, బడుగు బలహీన వర్గాలు నివసించే రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రం మీద కేంద్ర ప్రభుత్వం ఏదైతే విషపు కన్ను పెట్టాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క బీసీల రిజర్వేషన్ 42% ఏదైతే రిజర్వేషన్ పెట్టడం జరిగిందో ఆ రిజర్వేషన్ అమలు పరచాల్సిన అవసరం ఉన్నది. ముమ్మాటి కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మాటిచ్చిన ప్రకారం 42%తోనే చేయాల్సిన అవసరం ఉన్నది. అందులో మేము ఇంకోటి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ ఇవ్వడం జరిగిందో, కామారెడ్డిలో ఎన్నికల మేనిఫెస్టోలు ఇవ్వడం జరిగిందో, ఒక్క 42%ఏ లేదు, అనేకమైన అంశాలు ఉన్నాయి. మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, 42% నీ క్యాబినెట్లో కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బీసీ సోదరులకు నీ పార్టీలో ఉన్న నాయకులకే నీవు కార్పొరేషన్ చైర్మన్ నామినేటెడ్ పదవుల్లో కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మాకు బడ్జెట్లో కూడా నీవు చెప్పిన ప్రకారం బడ్జెట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. బీసీలకు సప్లాన్ కూడా ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నదో వాటన్నిటిని కూడా డెఫినెట్ గా అమలు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమం అనేది జేఏసీ తరఫున ఏదైతే చేపట్టడం జరిగిందో ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. డెఫినెట్ గా అయినంత వరకు కూడా సాధించే తీరుతాం. ఏ పరిస్థితుల్లో కూడా ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం లోపల ఇవాళ జేఏసీ ఇచ్చిన పిలుపుకు అన్ని పార్టీలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మేము కూడా మద్దతు ఇచ్చినాం, బేషరతుగా మద్దతు ఇచ్చినాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇకనైనా స్పందించాల్సిన అవసరం ఉన్నది. బీసీల సమస్యల పట్ల నాన్సుడు ధోరణిని అవలంబించాల్సిన అవసరం లేదు. ఇంకా ఉద్యమం కూడా ఇంకా ఉధృతం చేస్తాం. అనేకమైన అంశాల మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాజ్యాంగాన్ని సవరణ చేస్తున్న పరిస్థితుల్లో బీసీల కొరకు రాజ్యాంగ సవరణ చేసి దీనికి చట్టబద్ధత కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.